ఇద్దరే ఇద్దరు ఎంపీలు గెలిచింది. ఒకరేమో గుజరాత్ రాష్ట్రం నుంచి గెలిచిండ్రు, మరొకరేమో హనుమకొండ పార్లమెంట్, అది మా అసెంబ్లీ కిందనే వస్తుంది. అప్పుడు మా అసెంబ్లీ కూడా దాంట్లోనే వస్తుంది. జంగారెడ్డి గారు గెలిచింది. రెండే ఎంపీలు గెలుచుకున్నప్పటికీ కూడా మొక్కవోని ధైర్యంతో 1000 కిలోమీటర్ల ప్రయాణానికైనా
హలో, మరి
అందరూ బాబు, రేపు మన తెలంగాణలో మొదటి జెండా గోల్కొండల ఎగరవేసే బాధ్యత మన ఈటలన్న మీద ఉంది. కాబట్టి కలిసికట్టుగా సీనియర్లు అందరూ, అదేవిధంగా అధ్యక్షులు, అదేవిధంగా మాజీ అధ్యక్షులు అందరూ ఉన్నారు ముందు జెండావిష్కరణ కార్యక్రమంలో. కిషన్ రెడ్డి గారి నాయకత్వం, ఈటల రాజేందర్ అన్న నాయకత్వం, ఈటల రాజేందర్ అన్న నాయకత్వం. బాబు కొంచెం దూరం జరగాలి అందరూ. జై జై మాతా భారతీయ జనతా పార్టీ.
ఈ మధ్య కాలం మీరు చూస్తూ ఉన్నారు, మొన్నటిసారి జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో 35% ఓటు సాధించి సగం ఎంపీ సీట్లను గెలుచుకొని రేపటి ఎన్నికలకి తెలంగాణలో ఏర్పడబోయే ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అనేటువంటి ఒక మెసేజ్ ఉన్నది. ఇప్పటికే ప్రజలందరూ కూడా టీఆర్ఎస్ పార్టీని చూసినాం, దాని పరిపాలన ఏందో అనుభవం అయింది కాబట్టి వాళ్ళకు మళ్ళీ ఓటేసే ప్రసక్తి లేదు. కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ల కాలంలోనే ప్రజాక్షేత్రంలో విఫలమైంది కాబట్టి రాబోయే కాలంలో రాష్ట్రం సురక్షితంగా, సుభిక్షంగా అభివృద్ధి పదంలో నడవాలంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ మాత్రమే నిజమైన పార్టీ అని చెప్పి ప్రజల భావన ఉంది. కాబట్టి రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా రేపు గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ. మా నాయకత్వం అంతా కూడా, ఢిల్లీ నాయకత్వం అంతా కూడా సమగ్రమైన ఆలోచనతో, సమగ్రమైన ప్రణాళికలతో ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తుంది.
రాష్ట్ర బీజేపీలో మన అధ్యక్షుడు మార్పు ఎప్పుడు ఉండదు?
మార్పు ఏంది నాకు అర్థం కాదు. మా పార్టీలో 10 ఏళ్ళు 20 ఏళ్ళు వారసత్వంగా ఉండదు.
భారత్ మాతా కీ జై. జై.